మసాలా ఏమీ లేకుండా నార్మల్గా చికెన్ కర్రీ. ఇది ఉడుకుతుంది. ఉడుకుతుంది లోపు అమ్మతో కబుర్లు ఆడదాం. చెప్పమ్మా, పూసలాడు. Hello friends, welcome back to my channel. ఈరోజు సండే కదా. సండే మా ఇంట్లో chicken biryani special. Chicken biryani మా ఇంట్లో స్పెషల్ ఈరోజు చికెన్ బిర్యానీ. ఇది చికెన్, కేజీ చికెన్. ఇంకా అమ్మగా వస్తుంది పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్,
కొంచెం మసాలా సామాన్లు అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకో.
బిర్యానీ
సార్, పాప సూపర్ సార్.
ఆనియన్స్ అయిపోయినాయి. ఇదంతా అయ్యేలోపు ఒక గిన్నెలో వేడి నీళ్ళు అవి తీసుకొని వేడి నీటిలో
వేడి నీళ్ళు మిల్ మేకర్ నానబెట్టు.
మిల్లిమేకలు. సండే అయితే ఆఫీస్ అందరికీ సెలవు ఉంటుంది. సండే స్పెషల్ డే కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో సండే అనేది స్పెషల్ ఉంటుంది. మా ఇంట్లో మాత్రం ఈరోజు చికెన్ బిర్యానీ స్పెషల్ అనమాట. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేస్తారు సండే?
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
గట్టిగా పిండేసి వాటర్ నుండి వెయ్యాలి.
అది అలా అవుతుండగా పక్కనే బేగా బిర్యానీ అయిపోవడానికి పక్కనే వేడి నీళ్ళు
Wonderful thought, fantastic.
అంటే చాలా చిరాకు. అదే అమ్మ అది బ్లడ్ రక్తం లేకుండా చికెన్ కడిగింది.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఇది ఉడుకుతుంది. ఉడుకుతుంది లోపు అమ్మతో కబుర్లు ఆడదాం. చెప్పమ్మా, పూసలాడు.
ఏండే ఎన్న మాట్లాడండి.
టమాటా ఒకటే పోతున్నావా?
పచ్చిమిరపకాయలు కోసాను, ఉల్లిపాయలు కోసాను, టమాటా కోసాను, అంతే.
అంతే.
చికెన్ కోసాను, మరి నేనే కోసాను.
చికెన్ నువ్వే కోసావేటి? నేను కోసాను చికెన్, నువ్వు కాదు.
నువ్వేం కోయలేదు. నువ్వు వీడియో తీసుకుంటే ఏం కొంటావు?
నేనే కోసాను. నువ్వు చేస్తావా అక్క చేస్తుంది బాగా?
నేను చేయను, అక్కే చేస్తాను, అక్కే చేస్తాను.
ఇద్దరులో ఇద్దరులో అక్కే బాగా చేస్తుందా? నీకు ఎవరు వంట ఇష్టం?
పైకి కనపడవు కానీ మంచి కామెడీ ఉంది నీలో.
నీది నువ్వు చేసిన ఇష్టమా, అక్క చేసిన ఇష్టమే?
అంతే, ఎవరికెవరు పోటీ ఉండదు, తల్లి పిల్లల పోటీ.
కూరకు రెడీ చేస్తుంది అనమాట.
ఎవరు కూడా.
చికెన్ కర్రీ చికెన్ కర్రీ వచ్చిందనమాట. ఇంకా రాలేదు, ఇంకా ఉడుకుతుంది. ఎలా ఉంటుందా? మా అక్క ట్వంటీ మినిట్స్ అన్నది ట్వంటీ మినిట్స్ కంటే పది నిమిషాలలోపు అయిపోయేటట్టు అయిపోయినట్టు.
ఈ సెకలే వద్దనేది.
ఇది పెడుతున్నాయి అట్ల రేకు, అట్ల రేకు కింద ఇది పెడతారు. ఇది పెడితే అడుగంటకుండా ఉంటుంది. ఏం చేస్తారు? పులిహోర కలుపుతారు అంటాడే, పులిహోర రాజా అంటారు. అలాగా అందరూ పులిహోర కలిపితే నేను మాత్రం కచ్చంబర్ కలుపుతాను. కచ్చంబర్లో నేను ఎక్స్పర్ట్. చికెన్లో మా అక్క ఎక్స్పర్ట్ అయితే కచ్చంబర్ ఓన్లీ కచ్చంబర్లో నేను ఎక్స్పర్ట్. లావు ఉన్నాయి. ఈ లావు ఉన్న వాటిని మనం చిన్న చిన్నగా చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు దీనికి బాగా ఘాటు తగులుతుంది. వేసుకున్నప్పుడు ఉల్లిపాయలతో పాటు ముక్కు ముక్కలు పడిపోతాయి. బిర్యానీతోనే ముక్కు ముక్కలు తింటుంటే భలే ఉంటుంది అనుకో. పచ్చి పచ్చి ఉల్లిపాయలు, దానికి తోడు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి దానికి తగిలి కొంచెం కొంచెం కారం, కొంచెం కొంచెం కారం, దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా. బిర్యానీ అయితే అయిపోయింది. టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పడం చెప్పడానికి ఎంత వాటర్ కావాలో, పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా. ఇంట్లోనే కాబట్టి చిక్కగా చేసుకోవచ్చు. లేకుండా నార్మల్గా నార్మల్గా ఉన్న ఐటమ్స్తో చేసి చికెన్ కర్రీ ముక్కలు జ్యూసీ జ్యూసీగా భలే ఉంది ముక్కలు అవి. కచ్చంబర్ ఇది.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.